The lord. ద్వితీయోపదేశ కాండము 8వ అధ్యాయము 18వ వచనాన్ని చూసుకుందాం. మీరు భాగ్యము సంపాదించుకొనుటకై మీకు సామర్థ్యము కలుగజేయువాడు ఆయనే. దేవునికి స్తోత్రం, మహిమ కలుగునుగాక. మీరు భాగ్యము సంపాదించుకోవాలి. ఆమేన్. ఐశ్వర్యము సంపాదించుకోవాలి. దానికి కావలసిన సామర్థ్యము, ఆ శక్తిని దేవుడే అనుగ్రహిస్తాడు. తెలుగులో సామర్థ్యం అని ఉంది, ఇంగ్లీష్లో పవర్ అని ఉంది. అంటే పవర్ టు గెట్ వెల్త్ అని రాయబడింది. అంటే సామర్థ్యాన్ని దేవుడు అనుగ్రహిస్తాడు, ఆ శక్తిని ప్రభు ఇస్తాడు. ఎందుకంటే నీవు భాగ్యం సంపాదించుకోవడానికి మళ్ళీ ధనము అన్నిటికీ అక్కరగా వచ్చునని ప్రసంగి గ్రంథంలో రాయబడింది కదండి. ధనము కావాలి కదండి. ప్రతిరోజు ఉదయం లేచినప్పుడు పేస్ట్ దగ్గర నుంచి రాత్రి పడుకునేటప్పుడు స్విచ్ ఆన్ చేసి ఫ్యాన్ వేసుకునేదాకా అన్నిటికీ డబ్బులు కావాల్సిందే కదండి. డబ్బు అనేది ఒక మీడియేటర్. అలానే డబ్బే జీవితం కాదు. ప్రభు నీకు డబ్బు ఇవ్వగలడు, ఆశీర్వదించగలడని చెప్తా ఉన్నాను. డబ్బు మీద ప్రేమ తప్పుదారి పట్టిస్తుంది, కానీ డబ్బును సద్వినియోగపరుచుకుంటే అది నిన్ను నిలబెడుతుంది, మంచి గౌరవం ఇస్తుంది. దేవుడే నిన్ను ఆశీర్వదించగలడు. అయితే ఎన్నో ప్రయత్నాలు చేసి ఉండొచ్చు, అన్నిట్లో ఫెయిల్ అయిపోయాను బ్రదర్, జాబ్లు ఏం రావట్లేదు, మళ్ళీ బిజినెస్ ఏం వర్కౌట్ అవ్వట్లేదు, అంత నిరాశే, ఎక్కడ పోయినా ఫెయిల్యూరే, ఎక్కడ పోయినా ఇబ్బందులే, అసలు ఆరోగ్యం కూడా బాగుండట్లేదు, సహకరించట్లేదు, ఇంకా నేను ఏమి కూడబెట్టలేకపోయినా నా పిల్లల కోసము, నా లైఫ్ అంతా ఇట్లుంది బ్రదర్ అని బాధపడవద్దు. దేవుడు నీకు సామర్థ్యం ఇస్తాడు, దేవుడు నీకు శక్తిని అనుగ్రహిస్తాడు. ఆ ప్రభు ఇచ్చే శక్తి ద్వారా నీవు ధనాన్ని సంపాదిస్తావు. నీవు దేవుణ్ణి ఆశ్రయించినట్లయితే, ప్రార్థన చేసినట్లయితే, ప్రభువా నాకు ఈ సమస్య ఉంది తండ్రి, నేను అభివృద్ధి చెందాలని నువ్వు కోరుకున్నట్లయితే దేవుడు నిన్ను నిలబెడతాడు, దేవుడు నీకు సహాయం చేస్తాడు, యేసయ్య నిన్ను ఉన్నత స్థితిలో ఉంచుతాడు. హల్లెలూయా. భాగ్యము సంపాదించుకోవడానికి శక్తిని, ఆ సామర్థ్యమును దేవుడే ఇస్తాడు. అయితే మనం ప్రభువును ఆశ్రయించాలి. బైబిల్లో దేవుడు అబ్రహామును ఆశీర్వదించినాడు, ఇస్సాకును గొప్ప వ్యక్తిగా దేవుడు చేసినాడు, తన కుమారుడైన యాకోబును కూడా బహు సమృద్ధిలో దేవుడు నడిపించినాడు. అబ్రహాము దేవుడు, ఇస్సాకు దేవుడు, యాకోబు దేవుడు, మన దేవుడు. హల్లెలూయా. మనము విశ్వాసం కలిగి ఉండాలి, నిరీక్షణ కలిగి ఉండాలి, దేవుని యందు నమ్మకం కలిగి ఉండాలి. ప్రభు మనకు సహాయము చేయునుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల తండ్రి, మాకు మంచి శక్తిని, సామర్థ్యమునివ్వండి. తద్వారా ప్రభా మేము దీవింపబడి నీకు సాక్షులుగా జీవించే కృపనివ్వమని మా ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్. God bless you. నేను ఎలీషా అబ్రహాం.